అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ పైడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాల్లో భాగంగా 10వ రోజు కృష్ణా జిల్లా జనసేన అధ్యక్షుల వారు బండ్రెడ్డి రామకృష్ణ గారు శ్రీ పైడమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెడనలోని పైడమ్మ తల్లి మరి దేవాలయానికి ఇక్కడికి విచ్చేసాం. 10వ రోజున ఉత్సవాన్ని అటెండ్ అయ్యాం. అయితే అమ్మవారి ఆశీర్వాదం కోసం వచ్చాం ఇక్కడికి. అమ్మవారు మా కుటుంబానికి చాలా దగ్గర అయినటువంటి అమ్మవారు, మా కుటుంబ దేవత, మా ఊరి దేవత. పెడన నియోజకవర్గంలో పెడనలో మరి అమ్మవారి గుడికి రావడం చాలా సంతోషంగా ఉంది. 10వ రోజున చక్కగా సందర్శించుకున్నాం. చూసినట్లయితే కనుక మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అయితేనేమి, మరి దేవాలయ సిబ్బంది అయితేనేమి, అందరూ కలిసి చక్కగా ఏర్పాట్లు చేశారు. భక్తులకి చాలా చక్కగా అన్ని సౌకర్యాలు పొందుపరుస్తూ చక్కగా అందరికీ మరి సౌకర్యాలు కల్పించారు. మరి వారందరి సేవకు నేను కృతజ్ఞత తెలియజేసుకుంటాను. మన ఊర్లో, మన పెడనలో ఇంత చక్కగా మరి ఏర్పాటు చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.